గొలుగొండ మండలం పాతమల్లంపేట మరియు గదబపాలెం గ్రామాలను All India Lawyers Association for Justice బృందం శనివారం పర్యటించింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, సీనియర్ న్యాయవాది బి శివ మాట్లాడారు. గొలుగొండ మండల తహసీల్దార్ సర్వే నెంబర్ 851లో సుమారుగా 5 కోట్ల రూపాయల విలువైన భూమిని ఎన్ఆర్ఐ దుగ్గిరాల బాలకృష్ణ పేరుతో మార్పులు చేశారని, ఈ మార్పులు చట్ట విరుద్ధమని మా పరిశీలనలో తేలిందన్నారు. ఈరోజు మేము క్షేత్ర స్థాయి పరిశీలన, అందులో ఆదివాసీల సాగు అనుభవం స్పష్టంగా కనిపిస్తోందని, ఆదివాసీల సాగు అనుభవంలో ఉన్నప్పటికీ దుగ్గిరాల బాలకృష్ణ ఈ భూమిని సాగు చేస్తూ ఉన్నట్లుగా గ్రామ పరిపాలనా అధికారి, రెవెన్యూ ఇన్స్పెక్టర్లతో దొంగ రిపోర్టులు తయారు చేయించి ప్రస్తుత తహసీల్దార్ మార్పులు చేశారని, ఈ మార్పులు చట్టపరంగా చెల్లవన్నారు. గ్రామ పంచాయతీకి సమాచారం గాని నోటీసు గాని ఇవ్వకుండా, సాగు అనుభవంలో ఉన్న వారికి తమ వాదన వినిపించుకునే అవకాశం ఇవ్వకుండా రికార్డుల మార్పు చేయడం సహజం న్యాయ సూత్రాలకు, గతంలో భారత సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పులకు విరుద్ధమని, దుగ్గిరాల బాలకృష్ణ సంతకం చేసిన జనరల్ పవర్ ఆఫ్ అటార్నీ పరిశీలించామని, అందులో నాలుగు సంతకాలు ఉన్నాయని, వారందరికీ అమెరికా దేశపు పాస్పోర్ట్ మరియు చిరునామాలు ఉన్నాయన్నారు. అమెరికాలో ఉంటున్న వారు పాత మల్లంపేటలో వ్యవసాయం ఎలా చేస్తున్నారో తహసీల్దార్ చెప్పాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కోశాధికారి అవసరాల దేవి అలియా, రాష్ట్ర కమిటీ సభ్యులు జోగ ప్రసాద్, సర్పంచ్ గెడ్డ ఆదిలక్ష్మి, తెదేపా నాయకులు గెడ్డ మానంద్, సిపిఐఎంఎల్ రాష్ట్ర కార్యదర్శి జనార్దన్, గదబపాలెం ఆదివాసుల గోర సూరిబాబు, కవల చెంచయ్య, కవల రాజబాబు, కేదారి ఎర్రయ్య, కేదారి రాజేశ్వరి, గోర ఆదిలక్ష్మి, కేదారి దేవి తదితరులు పాల్గొన్నారు.
గొలుగొండ మండలం పాతమల్లంపేట పంచాయతీ సర్పంచ్ నేను. నా పేరు ఆదిలక్ష్మి. పాతమల్లంపేట రెవెన్యూ సర్వే నెంబరు 850/1. ఈ భూమిలో ఆదివాసీలు మూడు తరాలుగా గత 50 సంవత్సరాల నుంచి కూడా సాగులో ఉంటూ వాళ్ళ జీవనోపాధి కొనసాగిస్తూ ఉన్నారు. వీళ్లకు ఈ సాగులో ఉన్నటువంటి ఈ రైతులకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా, మా గ్రామ స్థాయిలో పాలనా అధికారులకు కానీ ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ఈ డైరెక్ట్ అటాక్ చేసి ఒక అమెరికన్ వ్యక్తి దుగ్గిరాల బాలకృష్ణన్ అనే వ్యక్తికి ఈ సాగు అనుభవం చూపించి వారికి రికార్డు అనుకూలంగా చేయడం అనేది ఇది చాలా అన్యాయం. ఇలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు. ఈ సాగులో ఉన్నటువంటి వీళ్ళకి న్యాయం చేయాలని మేము ఎప్పటికీ ముందుండి పోరాడుతూ ఉంటాం. అలాగే ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి ఈ చెట్లు చూడండి, వీటి యొక్క వయసును గమనించండి. అలాగే ఈ సాగులో ఇల్లులు ఇంకా వగైరా చాలా పంటలు పండిస్తూ ఉన్నారు. వాళ్ళ యొక్క కష్టాన్ని గ్రహించి ఈ యొక్క చెట్ల వయసును గ్రహించి మీరు గమనించవచ్చు. అలాగే వీళ్ళే వీటికే ప్రధాన సాక్ష్యం ఈ చెట్లు, వీళ్ళు ఉన్నటువంటి ఇల్లులు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా.
ఇదే సాగులో ఉంటూ వాళ్ళ జీవనం కొనసాగిస్తా ఉన్నారని తెలియజేసుకుంటున్నాను. గత 2022లో కూడా అప్పటి నుంచి కూడా ఇలా ధర్నాలు చేస్తూ, దీక్షలు చేస్తూ మేము చాలా పోరాటాలు చేశారు గిరిజనులు, ఈ రైతులు, ఈ సాగులో ఉన్నటువంటి రైతులు. ఈ రైతులకు అప్పట్లో పై అధికారులు వచ్చి ఎస్టీ కమిషన్ కుంభా రవిబాబు గారు, అలాగే సబ్ కలెక్టర్ గారు, పై అధికారులు వచ్చి ఈ యొక్క పరిసరాలను పరిశీలించి మీకు ఈ భూములు మీకే సొంతం అని చెప్పి చెప్పడం జరిగింది. ఈ భూములు మీయే అని చెప్పడం జరిగింది. సాగులో ఉన్నది మీరే అని కూడా సర్టిఫికెట్ ఇవ్వడం జరిగింది. కాబట్టి దీన్ని ఎవరైనా రెవెన్యూ అధికారి పై స్థాయిలో వచ్చి ఇక్కడ ఉన్నటువంటి పరిసరాలను పరిశీలించి తనిఖీ చేసుకోవచ్చని మేము కోరుకుంటా ఉన్నాము. అలాగే ఇప్పటి ఉన్నటువంటి ఈ ఆదివాసులకు మేము ఎప్పుడూ కూడా అండగా ఉంటూ వాళ్ళకి తగిన న్యాయం జరిగేలా పోరాడతామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఈరోజు AILAJ All India AILAJers Association for Justice Andhra Pradesh నుంచి రావడం జరిగింది. మీ అందరికీ తెలుసు, గత 4 సంవత్సరాల కిందటి నుండి సుదీర్ఘమైన పోరాటం దీని మీద మా యొక్క గ్రామంలో చేయడం జరుగుతుంది. మరి ముఖ్యంగా ఈరోజు ఈ ఐలజ అంటే ఈ లాయరు మా ఊరు రావడం అంటే మాకున్నటువంటి పరిస్థితులు వాళ్ళు తెలుసుకొని మా గ్రామాన్ని సందర్శించడం జరిగింది. మేము రికార్డులు ఇచ్చామన్నమాట. గత ఈ సుదీర్ఘమైన పోరాటంలో ఎస్టీ కమిషనర్ గారు, అలాగే కుంభారావు గారు, అలాగే ఆర్డీఓ భవానీ శంకర్ గారు, అలాగే పాడేరు కలెక్టర్ అభిషేక్ గారు రావడం, మేమున్నటువంటి ఈ భూములను చూసి పరిశీలన చేసి మాకు ఒక రికార్డు స్థాయిలో మీరే ఈ భూమికి 850/1లో 37 ఎకరాలు, 36 ఎకరాల్లో 37 మంది రైతులు 50 సంవత్సరాలు పెట్టి ఉంటున్నారని ఒక సర్టిఫికేట్ కూడా ఇవ్వడం జరిగింది. గత 2 నెలల క్రితం మరి ఎంఆర్ఓ గారు శ్రీనివాసరావు గారు మా యొక్క రైతులు అనుమతి లేకుండా, గ్రామ పంచనామం లేకుండా, రైతులకు ఖచ్చితమైన అంటే ఇదిగో ఇలా జరుగుతుంది, ఇలా చేస్తామన్న ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా పూర్తి స్థాయిలో గిరిజనేతరులైన ఎన్ఆర్ఐ దుగ్గిరాల బాలకృష్ణ పేరు మీద రికార్డు మార్చడం జరిగింది. ఇది ఎంతవరకు న్యాయమని మేము అడుగుతా ఉన్నాం. మా యొక్క పోరాటానికి మద్దతుగా నిలబడుతున్న ప్రతి ఒక్కరిని కూడా ఏదో మేమే అంటే వాళ్ళు అక్కడ రైతులు లేరు, అప్పటికప్పుడే ఆ రైతులను అక్కడ కూర్చోబెట్టి మా వెనక ఒక నాయకుడిని నడిపించినాడని అనేకమైన అపోహ మాట్లాడుతున్నారు. వాస్తవాలు కప్పిపుచ్చుతున్నారు, అవాస్తవాలు బయటికి పెడతా ఉన్నారు. దీనిపై ఖచ్చితంగా కలెక్టర్ గారు మా గ్రామానికి రావాలి. మా గ్రామానికి వచ్చి సుదీర్ఘమైన అంటే ఈ యొక్క పరిస్థితిని గమనించి ఎవరు ఏది నిజం ఏది అబద్ధం అనేది ఖచ్చితంగా తెలుసుకోవాలా. ఖచ్చితంగా మా గ్రామానికి కలెక్టర్ గారు వచ్చినప్పుడు మాత్రమే నిజ నిజాలు తెలుస్తాయి అనేసి మేము అనుకుంటా ఉన్నాం. మరి ముఖ్యంగా మా పోరాటానికి మద్దతుకు నిలబడుతున్న సామాజిక వర్గానికి చాలా మంది మా యొక్క కష్టాన్ని, మా యొక్క బాధలను చూసి వచ్చిన వాళ్ళందరినీ కూడా ఏదో మమ్మల్ని ఆ ఉసిగొలిపి ఆ భూమిలో ఆ టైం కలా ఉంచుతున్నారు అనేసి అంటున్నారు. అలాంటి అపోహ మాటలు ఏమాత్రం మీరు ఆడొద్దని మేము ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. మరి ముఖ్యంగా ఏదేమైనా కలెక్టర్ గారు రావాలా, నిజ నిజాలు తెలుసుకోవాలా, తదుపరి కార్యాచరణ పెట్టాలని మేము కోరుకుంటున్నాం. మరి ముఖ్యంగా ఇప్పుడు ఉన్నటువంటి ఈ ఎంఆర్ఓ ఏకపక్షంగా రైతులకు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఏకపక్షంగా రికార్డు మార్చిన ఈ తహసీల్దార్పై ఖచ్చితంగా చర్యలు తీసుకోండి. ఇదే తహసీల్దార్ ఎస్ రాయవరంలో ఉన్నప్పుడు సస్పెండ్ అయినాడు. సస్పెండ్ అయ్యి ఆ టైంలో మళ్ళీ రాజకీయ పలుకుబడితో మళ్ళీ ఇదే గొలుగొండానికి వచ్చి, గొలుగొండ వచ్చి ఈ యొక్క 850 సర్వే నెంబర్ పాత మల్లంపేట పంచాయతీలో ఈ గిరిజనులున్న భూముల్ని ఆ కబ్జాదారులకి అప్పచెప్పటానికి ఎంతో అంటే డబ్బుతో ముడిపడి ఉంది కాబట్టి అక్కడ సస్పెండ్ అయ్యి మళ్ళీ రాజకీయ పలుకుబడితో ఇక్కడ వేసుకొని మళ్ళీ దీన్ని కొట్టాలని చూస్తున్నాడు. ఖచ్చితంగా ఏదేమైనా జిల్లా కలెక్టర్ గారు స్పందించాలి. స్పందించి తక్షణమే శ్రీనివాస ఎంఆర్ఓ గారిపై కఠినమైన చర్యలు తీసుకోవాలని కోరుతా ఉన్నాను.
మిత్రులారా, మేము All India Lawyers Association for Justice AILAJ రాష్ట్ర కమిటీ తరపున ఈరోజు గదబపాలెం పాతమల్లంపేట రెవెన్యూ పరిధిలో వచ్చే గదబపాలెం విలేజ్ గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇటీవల కాలంలో చేస్తున్న భూమి సమస్యపై ఒక నిజ నిర్ధారణ కమిటీగా ఏర్పడి పరిశీలన కోసం రావడం జరిగింది. నా పేరు Bugata Siva, AILAJ All India Lawyers Association for Justice రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. శ్రీమతి దేవి AILAJ రాష్ట్ర కోశాధికారి, శ్రీ జోగా ప్రసాద్ AILAJ రాష్ట్ర కమిటీ సభ్యులు. AILAJ రాష్ట్ర కమిటీ తరపున ఈ నిజ నిర్ధారణ కమిటీలో భాగంగా ఈరోజు ఈ గ్రామాన్ని, ఈ భూముల్ని పరిశీలించడం జరిగింది. మా పరిశీలనలో ఎవరైతే ఈ గ్రామ గిరిజనులు ఉన్నారో వాళ్ళు గత 3 తరాలుగా ఈ 37 ఎకరాల భూమిని సర్వే నెంబర్ 850/1లో ఉన్న 37 ఎకరాల భూమిని 37 మంది గిరిజనులు సాగు చేసుకుంటున్నారు. 35 ఎకరాల భూమిని 37 మంది గిరిజనులు సాగు చేసుకుంటున్నారు. 70 సెంట్లు, 60 సెంట్లు, 40 సెంట్లు, 30 సెంట్లు కుటుంబానికి ప్రతి ఒక్కళ్ళు సాగు చేసుకునే విషయం మా పరిశీలనలో తేలింది. భూమి మీద జనరల్గా మేము మా పరిశీలనలో చాలా గ్రామాల్లో గిరిజనులు చేసుకున్నటువంటి భూముల పరిశీలనలో మాకు అనిపించింది, మాకు తెలిసింది ఏంటంటే గిరిజనులు సాగులో ఉంటారు, భూమి మీద ఎటువంటి హక్కులు ఉండవు. కానీ ప్రత్యేకించి ఈ గదబపాలెం గిరిజనులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు సాగులో ఉన్నారు, రెవెన్యూ హక్కులు కూడా, రెవెన్యూ రికార్డు కూడా వీళ్ళకి అనుకూలంగా ఉంది. ఏంటా రెవెన్యూ రికార్డు అంటే భూమికి సంబంధించిన శిస్తు కట్టారు, భూమి పన్నులు వాళ్ళకి అనుకూలంగా ఉన్నాయి. రెవెన్యూ అడంగల్లో వాళ్ళ పేర్లు నమోదు చేశారు, వాళ్ళకి రెవెన్యూ అడంగల్లో వాళ్ళ పేర్లు నమోదు చేసిన తర్వాత వాళ్ళకి అనుకూలంగా రెవెన్యూ రికార్డు ఉంది. చాలా గిరిజన గ్రామాల్లో గిరిజనులు సాగులో ఉన్నప్పటికీ వాళ్ళ పేర్లు రెవెన్యూ రికార్డులో నమోదు కావు, వాళ్ళ పేరు మీద ఎటువంటి శిస్తు ఉండదు. ఇక్కడ ప్రత్యేకించి కేవలం సాగులో ఉండడం మాత్రమే కాకుండా గిరిజనులు చేసిన ఒక మహత్తరమైనటువంటి పోరాటం అనండి, లేకపోతే చొరవ అనండి, ఉత్సాహం అనండి, వాళ్ళు చేసిన ఒక అద్భుతమైన పని ఏంటంటే లీగల్గా అంటే కోర్టులోనూ లీగల్గా కూడా గిరిజనులు ఒక పోరాటాన్ని ఇందులో కొనసాగిస్తున్నారు. దాంట్లో భాగంగా వీళ్ళ సాగు హక్కుని ధృవీకరించమని, వీళ్ళ సాగు హక్కును కాపాడమని, వీళ్ళు సాగులో ఉంటున్నారు కాబట్టి రెవెన్యూ రికార్డు ఇమ్మని ఎవరైతే స్థానిక రెవెన్యూ అధికారులు ఉన్నారో ఎంఆర్ఓలు, ఆర్డీఓ గారు, కలెక్టర్ గారు, ఈ స్థానిక రెవెన్యూ విఆర్ఓ గారు, వీళ్ళందరికీ కూడా వీళ్ళు అనేక వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. మా దగ్గర ఆ వినతి పత్రాలకు సంబంధించినటువంటి ఎక్నాలజ్మెంట్లు, వినతి పత్రాలు ఇవన్నీ కూడా మాకు వీళ్ళు అందజేయడం జరిగింది. ఇంత కరస్పాండెన్స్ చేసిన తర్వాత కూడా, ఇంత కరస్పాండెన్స్ వీళ్ళు రెవెన్యూ అధికారులకి వీళ్ళ మధ్య జరిగిన తర్వాత కూడా ఎవరైతే ఈ గిరిజనులు ఉన్నారో ఈ గిరిజనులందరూ గౌరవనీయ నర్సీపట్నం జూనియర్ సివిల్ జడ్జి కోర్టులో OS 291 of 22 2022లో ఒక ఒరిజినల్ సూట్ని ఫైల్ చేయడం జరిగింది. ఆ నెంబరు 291, 291 of 22 దావా ఈ Edara Ratnam and 22 others ఎవరైతే ఉన్నారో వాళ్ళు ట్రైబ్స్ ఫైల్ చేశారు against V Sudhakar and P Mahesh అనే వ్యక్తుల మీద ఫైల్ చేయడం జరిగింది. ప్రస్తుతం అది ఇంజంక్షన్ దావా, అది కోర్టులో కూడా పెండింగ్లో ఉంది. ఈ కోర్టులో పెండింగ్లో ఉన్న విషయం తెలిసి, ఇంజంక్షన్ దావా పెండింగ్లో ఉన్న విషయం తెలిసి కూడా ఎవరైతే స్థానిక రెవెన్యూ అధికారి ఉన్నారో ఆయన చట్టవిరుద్ధంగా, సహజ న్యాయ సూత్రాలకు విరుద్ధంగా గిరిజనులకి అన్యాయం చేసే ఒక ప్రధాన ఉద్దేశంతో రెవెన్యూ రికార్డు, ఆన్లైన్ రికార్డు అంతా కూడా ఎవరైతే గిరిజనేతరులు ఉన్నారో వాళ్ళ పేరు మీద మార్పు చేర్పులు చేశారని మా పరిశీలనలో కూడా తేలింది. ఇది చట్టవిరుద్ధం.
కోర్టుల్ని కూడా లెక్క చేయనితనం. ఇది మేము అంటున్నాం యాజ్ ఏ లాయర్లుగా, ఇది కోర్టు ధిక్కారణ చర్య. ఎవరైతే స్థానిక ఎంఆర్ఓ గారు, విఆర్ఓ గారు, రెవెన్యూ ఇన్స్పెక్టర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు చేసిన ఈ చర్య కోర్టు ధిక్కారణ చర్యగా వస్తుంది. ఎందుకంటే కోర్టులో పెండింగ్లో ఉన్న విషయం తెలిసి ఈ కరస్పాండెన్స్ అంతా ఈ గిరిజనులు చేస్తున్నప్పటికీ కూడా వాళ్ళు గిరిజనేతరుల పేర్లు ఆన్లైన్లో నమోదు చేసి అవినీతికి అక్రమాలకు పాల్పడ్డారనే విషయం అయితే మా పరిశీలనలో తేలింది. ఇది చట్టవిరుద్ధం, అలానే ధర్మం కూడా కాదు. ఇది న్యాయానికి వ్యతిరేకమైనటువంటి చర్యగా ఐలాజ్గా మేము భావిస్తున్నాం. ఎవరైతే స్థానిక గిరిజనులు ఉన్నారో, ఎవరైతే న్యాయం కోసం అలుపులేని పోరాటం చేస్తున్నటువంటి ఈ గదబపాలెం గిరిజనులు ఉన్నారో వాళ్ళ కుటుంబాలు ఈ 850/1 సర్వే నెంబర్లో నివాసం ఉంటున్నారు. సాగు మాత్రమే కాదు, నివాసం ఉంటున్నారు. ఆ నివాసాన్ని ధృవీకరించే నివాస ఇళ్ళు కూడా ఆ సర్వే నెంబర్లో ఉన్నాయి. అంతేకాకుండా వీళ్ళు స్థానికంగా నమ్మేటువంటి ఒక చర్చి కూడా ఉంది. ఆ చర్చి నుంచి, ఆ ఇళ్ల నుంచి, ఈ భూముల నుంచి వీళ్ళని వెళ్ళగొట్టే పని చేస్తున్న రెవెన్యూ అధికారుల చర్య తీవ్రమైనటువంటి ఆక్షేపణీయమైంది. వాళ్ళ జీవించే హక్కుని కాలరాయడమని మేమైతే లాయర్లుగా మేము ఫీల్ అవుతున్నాం. ఇది రాజ్యాంగం కల్పించినటువంటి జీవించే హక్కుని పూర్తిగా కాలరాసి వాళ్ళని దిక్కులేని వాళ్ళుగా జీవించే హక్కుకి దూరం చేయడానికి సంబంధించినటువంటి ప్రయత్నంగా మేమైతే భావిస్తున్నాం. ఇది రాజ్యాంగ సూత్రాలకి, ప్రాథమిక హక్కులకి కూడా ఇది విరుద్ధం. ఇది అటువంటి చర్యలు ఏవైనా జరిగితే All India Lawyers Association for Justice ఐలాజ్గా మేము వీళ్ళ వైపు గొంతై మాట్లాడతాం, వాళ్ళ వైపు నిలబడతాం. వాళ్ళ వైపు ధర్మమైనటువంటి న్యాయమైనటువంటి పోరాటం ఉంది కాబట్టి, సమస్య న్యాయమైంది కాబట్టి మేము
India Lawyers Association for Justice నుంచి నిజ నిర్ధారణ కమిటీగా మేము బయలుదేరి ఇక్కడికి వచ్చామండి. ఇక్కడ ఆదివాసీలు చేసుకునే పొలాలు ఏవైతే ఉన్నాయో వాటిని రికార్డులు మాఫీ చేసి వేరొక వ్యక్తి పైన రికార్డులు చూపించి వీళ్ళకి అన్యాయం జరుగుతుంది కాబట్టి మేము ఇక్కడ నిజ నిర్ధారణ కమిటీకి వచ్చి ఇక్కడ మేము అబ్జర్వ్ చేసామండి. మేము అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఇక్కడ గత 3 తరాలుగా వీళ్ళ తాతలు వీళ్ళ ముత్తాతల తరం నుంచి వీళ్ళే పొలాలు చేసుకుంటూ ఇక్కడ ఈ పొలాల్లోనే వీళ్ళు ఇల్లు కట్టుకుని వీళ్ళు నివాసం ఉంటున్నారు. అలాగే మండల సర్వేయర్ గారు, ఆర్డీఓ గారు కూడా వీళ్ళే ఉంటున్నట్టుగా మండల సర్వేయర్ గారు రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అలాగే ఆర్డీఓ గారు కూడా వీళ్ళే ఉంటున్నట్టుగా రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. మరి ఇన్ని ఉండగా అలా కాకుండా నర్సీపట్నం కోర్టులో వీళ్ళు కేసు ఒకటి వేసి ఉన్నారండి. ఓఎస్ నెంబరు 291/22గా కేసు ఒకటి వేసి ఉన్నారు. ఇన్ని పెండింగ్ లో ఉండగా, ఇన్ని వీళ్ళ పేరును ఉండగా రెవెన్యూ రికార్డులు గత నెల ఫిబ్రవరి నెలలో ఎవరి మీద అయితే వీళ్ళు కేసు వేశారో వాళ్ళ పైన మార్చడం జరిగింది.
ఇది ఎంతవరకు న్యాయం? ఆదివాసీలకి మీరు ఏం చేస్తున్నారు? ప్రభుత్వం ఆదివాసీలకి ఏం చేస్తోంది అని ఈ రోజు మీ కమిటీ తరపు నుంచి మేము అడుగుతున్నామండి. దయచేసి ఎవరైతే దీనికి అఫీషియల్స్ ఉన్నారో వాళ్ళు ఇక్కడికి వచ్చి క్షేత్రస్థాయిలో పరిశీలన చేసి ఎవరైతే ఉంటున్నారో వాళ్ళకి హక్కులు కల్పించి వాళ్ళ బతుకు తెరువుని పోగొట్టకుండా వాళ్ళకి బతుకుని ఇవ్వవలసిందిగా AILAJ తరపున మేము అఫీషియల్స్ అందరినీ కూడా కోరడం జరుగుతుందండి.